మా మదర్ చెప్పినట్టుగా, మా ఫాదర్ చెప్పినట్టుగా, మా నాన్నగారికి ఏంటంటే చాలా చిన్నప్పటి నుంచి చాలా కష్టపడి పెరిగారండి. చాలా కష్టాలు చూశారు. మేము ఇవన్నీ ఆయన ఏవైతే ఆయన లైఫ్ లాంగ్ ఏవైతే పడ్డారో అవన్నీ ఉండకూడదు, నా వంతు నేను సొసైటీకి ఏమైనా చేయాలని ఒక కాన్సెప్ట్లోనే మేము మా తాతగారి పేరు మీద జేడీ ఫౌండేషన్ స్టార్ట్ చేసి మేము అనేక సోషల్ యాక్టివిటీస్ అన్న మేము నిర్వహించాం. మీరు పోయి ఇప్పుడు అడిగితే 5th class నుంచి ఆల్మోస్ట్ 10th చదివిన వాళ్ళందరూ, తర్వాత ఫిక్స్డ్ డిపాజిట్ చేసిన పిల్లలు, దాంట్లో 1 lakh మేము డిపాజిట్ చేసిన వాళ్ళకి 1 lakh rupees అందడంతో వాళ్ళు చదువుకోని ఆడపిల్లలు ఎంతోమంది వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేసిన వాళ్ళు ఉన్నారు. మేము బుక్స్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు అక్క మీకు బుక్స్ తీసుకున్నాము, ఈసారి మేము సార్కే ఓటేయాలనుకుంటున్నాము.
Okay.
ఇది నేను చెప్పేది 1-2 కాదండి. ఇలాగా శ్మశానాలు లేని చోట్ల శ్మశానాలు తీసివ్వడము, తర్వాత టెంపుల్స్కి డొనేషన్ ఇవ్వడము, ఇలాగ అనేక కార్యక్రమాలు. మీరు నమ్ముతారో నమ్మరో అండి, మేము ఏ ఊరికి వెళ్ళినా, పంచాయతీలో ఉన్న 3-4 ఊర్లకి వెళ్ళినా, సార్ మీరు మా గుడికి డబ్బులు ఇచ్చున్నారు సార్, Sir మా ఇంటికి సహాయం చేస్తున్నారు సార్, మా పిల్లలకి బుక్స్ ఇచ్చున్నారు సార్, మేము ఏదన్నా అడిగినా మీ గడప దొక్క మాకు సహాయం, మాకు కూడా తెలియని చోట్ల కూడా మీరు ఈ సహాయం చేస్తున్నారన్నది ప్రజలకు చేసింది ప్రతి ఒక్కటి ప్రజలు గుర్తుపెట్టుకొని ఉన్నారండి.
Okay. Okay.
ఈ సోషల్ సర్వీస్ అంతా మాకు మా నాన్నగారు చెప్తారు, మనం చేసిన మంచి ఎక్కడికి పోదు నాన్న ఎప్పటికైనా అంటారు. ఆ మంచి అంతా మాకు ఇవాళ గొడుగులాగా పడుతున్నారండి ప్రజలు మాకు.
ఓకే.
ఇప్పుడు ఒక పదవిలో లేనప్పుడు, ఒక సోషల్ యాక్టివిటీస్ చేసినప్పుడే ఒక వ్యక్తి ఇంత చేస్తున్నప్పుడు, ఒక ఎమ్మెల్యేగా వస్తే మాకు కష్టం అంటే ఆయన ఫోన్ ఎత్తారయ్యా వెంటనే, మాకు కావాలంటే మా ఇంటికి వస్తాడు. ఒక్కొక్కళ్ళ ఇంటికండి ఎమ్మెల్యే అంటే ఎవరో ఎందుకండి, ఇప్పుడు టికెట్ ఇచ్చిన ఆదిమూలం గారు ఎన్ని ఊర్లలో ఎన్ని సమస్యలు ఆయన ఎన్ని సాల్వ్ చేశారన్నది చెప్పమనండి. ఆయన గెలిచిన తర్వాత ఎన్ని ఊర్లకు వెళ్ళారో చెప్పమనండి. ఇలాగా పేరుకి పదవిలో ఉండే వాళ్ళు ప్రజలకు అవసరం లేదండి. వాళ్ళ కష్టం అంటే వాళ్ళు ఫోన్ చేస్తే కష్టం వస్తేనే వెళ్ళాల్సిన నీళ్ళు లేదు. ఇది మాకనేది ఒక ఫోన్ చేస్తే మా నాన్న అక్కడ ఉంటారు. అది యావత్ సత్యవేడు ప్రజలకి తెలుసు కాబట్టే మమ్మల్ని కోరుకుంటున్నారు.